జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ.
పవిత్రం మహాగా
లేదు నాన్న, లేదు నాన్న.
త్వమున అల్లారు ముద్దుగా అలే దాటించు భవసాగరం.
దగ్గర నడవండి హనుమంత్ గారు.
నీదా నువ్వే ఇచ్చావా? బాగానే వస్తుందిరా.
శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి Bhimavaram two wheelers mechanic association జాతీయ మెకానిక్ డే సందర్భంగా విచ్చేసిన భీమవరం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం, ఆహ్వానిస్తున్నాం. శ్రీ పులపర్తి రామాంజనేయులు గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే సభ్యులు గౌరవ పెద్దలైన శ్రీ బందల హనుమంతరావు గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మీ యొక్క కరతాళ ధ్వనులతో శ్రీ పులపర్తి రామ రామాంజనేయులు గారికి మీ యొక్క సంఘీభావాన్ని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి the Bhimavaram motorcycle mechanical welfare association తరఫున, మా తరఫున, మా కార్యవర్గం తరఫున సో మెకానిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన సభను ఉద్దేశించి మన ప్రియతమ నాయకులు రామాంజనేయులు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వైర్లెస్ మైక్ ఉన్నట్టుంది ఇప్పుడు.
Motor cycle mechanic welfare association వారు ఏర్పాటు చేసిన ఈ సభకి మెకానిక్ సోదరులందరికీ, లేబర్ ఆఫీసు వేదిక మీద ఉన్న వేదిక ముందున్న మెకానిక్ సోదరులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మెకానిక్స్ డే సందర్భంగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. జూలై మూడు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో గాట్లెప్ డ్రైవర్ల గారు మొట్టమొదటగా టూ వీలర్ వెహికల్ తయారు చేసి ప్రపంచానికి పరిచయం చేశారు. ఈరోజు మనం ప్రపంచ మెకానిక్ డే జరుపుకుంటున్నాం. మన భీమవరంలో సుమారుగా నాలుగు మంది సభ్యులు, ఏడు వందల మంది వర్కర్స్ తోటి మన భీమవరం పట్టణంలో ఉన్నారు. వీరందరూ కూడా ఈ మెకానికల్ కూడా బాగుండాలని, వారి జీవితాలు సుఖంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. పూర్తి చేయవలసి ఉంది. దానికి కూడా నా వంతుగా నేను సహకారం అందిస్తానని చెప్పి తెలియజేస్తాను. మీరందరూ ఒక మోటార్ సైకిల్ కొంటే యజమాని ఆ సైకిల్ని కనీసం ఇరవై సంవత్సరాలు వాడేవాడు. ఇప్పుడు మోటార్ సైకిల్ కొంటే సంవత్సరానికే దాన్ని మార్చేస్తున్నారు. దానికి రిపేర్స్ వచ్చే పరిస్థితి రాకముందే ఆ వెహికల్ అమ్మేస్తున్నారు, మళ్ళీ కొత్త వెహికల్ కొంటున్నారు. అంచేత మెకానిక్స్ పని తగ్గిపోయింది.
మ్యాటర్ అండి, మ్యాటర్ ఆవిడ చెప్పిస్తారండి.
ఈ
కాదు, ఆవిడ మాట్లాడమని.
మీ అందరికీ నేను తెలియజేసేది ఏమిటంటే,
ఆవిడ మన మ్యాటర్.
నా పరిధిలో నేను చేయగలిగే కార్యక్రమాలు మీకు చేసి మీరందరూ సుఖంగా జీవించే విధంగా, సంతోషంగా జీవించే విధంగా ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
మెకానిక్ వర్కర్స్ అంటే బ్రెయిన్ ఉపయోగించి పనిచేసే కార్యక్రమం. అది చాలా తెలివితేటలుగా, స్మూత్గా పనిచేయాలి. ఆ పని చేయటానికి కష్టపడి ఆలోచించి చేసే కార్యక్రమం కాబట్టి, బ్రెయిన్ ఉపయోగించి పనిచేసే కార్యక్రమం కాబట్టి మీకు చక్కని ఏర్పాట్లు చేయవలసిన బాధ్యత ఉంది. దానికోసం చిన్న చిన్న లోన్స్ కానీ అటువంటి ఏర్పాట్లు చేయడానికి కూడా ఆలోచన చేస్తాను. ఒక మెకానిక్ షాప్ ఉంటే ఆ షాప్లో ఉన్నవారికి ముద్రా లోన్స్ ఇచ్చినట్లయితే వారు సుఖంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. వాటి మీద కూడా ప్రయత్నం చేస్తాను. మీరందరూ కూడా సుఖంగా, సంతోషంగా ఉండాలని motor cycle mechanics welfare association వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పట్టుకో.